తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫాక్చరర్ లిఫ్ట్ డీలర్షిప్ కూడా ఇవ్వబడను శవం కూడా కాని రాకుండా అది అయిపోయిందంటే ఎట్లా కావాలి ఇరవై మూడేళ్ళ కొడుకు బలిచ్చినట్టు అయింది తల్లికి ఎంత శోకం ఉంటది రెండు గంటలలో వస్తా అని చెప్పిండు మేము ఎత్తుకుతున్నాము రెండు బోర్డులు పెట్టాము దొరకలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు నిన్న నక్లెస్ రోడ్ లోని పీపుల్స్ ప్లాజాలో భారత ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారత మాత మహాహారతి కార్యక్రమం జరిగింది అందులో భాగంగా రెండు బోట్స్ ని ఇక్కడ ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ లో పెట్టి అందులో బాణాసంచ పెట్టి కాల్చినటువంటి పరిస్థితి ఆ సందర్భంగానే ఫైర్ యాక్సిడెంట్ అయింది రెండు బోట్స్ కూడా కాలిపోయాయి మన వెనకాల ఒక బోట్ కనిపిస్తుంది మీరు ఒకసారి చూడొచ్చు పెద్దది ఆ బోట్ లోనే బాణాసంచా తీసుకెళ్లారని తెలుస్తుంది పక్కనే ఉన్న బోట్ లోకి అవి ఎగిసి పడి దాంట్లో నుంచి రాకెట్స్ ఏవో పడి రెండో బోటు కూడా కాలినటువంటి పరిస్థితి రెండో బోటు ఉంది ఒకసారి అది కూడా చూద్దాము ఇక్కడ నుంచి పడినటువంటి రాకెట్ తోటి ఆ బోట్ కూడా కాలిపోయి అందులో ఉన్నటువంటి కొంతమంది కిందకి దూకేశారు వాటర్ లోకి ఎందుకంటే పొగలు మంటలు ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు దూకారు ఇద్దరిని ముగ్గురునో కాపాడగలిగారు ఇంకొక వ్యక్తి అజయ్ అనే అబ్బాయి మాత్రం మిస్ అయిపోయాడు రాత్రి నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అతని కోసం వెతుకుతా ఉన్నారు నిన్న సాయంకాలం ఆరు ఏడు మదుల అబ్బాయి ఇంట్లో నుంచి బయటకు వెళ్లాడని నక్లెస్ రోడ్ లోకి వచ్చిన తర్వాత ఫోన్ చేసిన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను ప్రోగ్రామ్ లో అని చెప్పాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తా ఉన్నారు సో ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అనేది ఎంక్వైరీ చేశారు వాళ్ళు ఆ అబ్బాయితో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ బోట్లో ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ వెళ్ళారని చెప్తున్నారు వాళ్ళందరూ సేఫ్ గానే బయటికి రాగలిగారు బట్ ఈ అబ్బాయి మాత్రం మిస్ అయిపోయాడు మిస్సింగ్ కేసు కూడా నమోదు చేశారు లేక్ పోలీసులు ఈ రోజు మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి ఎక్కడ జరిగింది ఏంటి ఎక్కడున్నప్పుడు వాళ్ళ దాంట్లో బోట్లోకి క్రాకర్స్ పడాయి ఇవన్నీ కూడా తెలుసుకునేందుకు అది ఆల్రెడీ బోట్లలో వాళ్ళని తిప్పుతా ఉన్నారు పోలీసులు గజ ఈతగాళ్ళను కూడా పెట్టి మరి తను సేవ్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది మాత్రం కష్టమే ఎందుకంటే బోట్లో ఉన్న ఫైర్ యాక్సిడెంట్ కి అబ్బాయికి ఏదో ఒకటి జరుగుతుంది లేదు వాటర్లోకి దూకినా కూడా అతనికి ప్రమాదమే అతను ఇంకోటి ఏంటంటే అతనికి ఈత కూడా రాదు అని చెప్తా ఉన్నారు ఖచ్చితంగా బోట్లో నుంచి అబ్బాయి కింద పడే ఉండాలి అసలు అబ్బాయి ఎందుకు వెళ్ళాడు లైఫ్ జాకెట్స్ కూడా లేవని చెప్తున్నారు లైఫ్ జాకెట్స్ లేకుండా లోపలికి ఎలా అలా చేశారు నార్మల్గా బోటింగ్ చేయాలంటే మనకి టికెట్ ఉంటుంది అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాతనే మనం లోపలకి అలౌ చేస్తారు మరి అదంతా ఏం లేకుండా డైరెక్ట్ గా అబ్బాయిని ఎలా అలౌ చేశారు టికెట్స్ కూడా ఏం తీసుకోలేదు ఫ్రీగా వెళ్ళాడని చెప్తున్నారు అది ఎలా జరిగిందో మరి పోలీస్ ఎంక్వైరీలు అవన్నీ తెలుస్తాయి ఇంకో బోట్ ఉంది అక్కడ అది కూడా చూద్దాం అబ్బాయి ఆ బోట్ లో నుంచే దూకాడని చెప్తున్నారు అది కూడా చాలా పూర్తి స్థాయిలో కాలిపోయినటువంటి సిచువేషన్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు వాళ్ళతో కూడా మాట్లాడదాం ఎందుకంటే నిన్నటి నుంచి కూడా అబ్బాయి కనిపించక వాళ్ళు తీవ్రమైన ఆందోళనకి గురవుతున్నటువంటి సిచువేషన్ ట్వంటీ వన్ ఇయర్స్ అబ్బాయి బీటెక్ చదువుతున్నాడని చెప్తున్నారు మరి ఎంత బాధ ఉంటుందో తల్లిదండ్రులకి ఆ కుటుంబ సభ్యులకే తెలుస్తుంది ఆ విషయం కూడా ఒకసారి ఆ బోట్ ని చూద్దాం రండి అదిగో కాలిపోయిన బోట్ చూడండి చాలా తీవ్రంగా కాలిపోయింది ఇంత కాలిన బోట్ లో ఉండే పరిస్థితి కూడా ఉండదు ఖచ్చితంగా వాటర్ లోకి దూకడం తప్పించి వాళ్ళకి ఆప్షన్ కూడా లేదు కానీ ఇటు అదే పరిస్థితి లోపల ఉన్న అదే పరిస్థితి ఇందాకే చెప్పినట్లు నార్మల్ గా పబ్లిక్ వచ్చి టూరిజం కింద బోట్లు వాడే బోటే అది మరి టూరిజం కి వాడే బోటే ఎందుకంటే అందులోనే కావాలనుకుంటే టికెట్స్ తీసుకొని మనం లోపలికి వెళ్ళి ఒక రౌండ్ కొట్టేసి వచ్చేస్తుంటాము జనరల్ గా ఆ బోటే మరి ఆ బోట్ ని ఎవరు అలో చేశారు ఎలా వెళ్ళగలిగారు ఇంతమంది లోపలికి అది తెలియదు లైఫ్ జాకెట్స్ ఉంటాయి నార్మల్ గా అయితే ఈ బోట్స్ లో మరి ఏమయ్యే లైఫ్ జాకెట్స్ కూడా లేవని చెప్పి లైఫ్ జాకెట్ వేసుకుని అబ్బాయి కూడా వరకు ఏమన్నా ఆస్కారం ఉండేదేమో సేవ్ అవడానికి కానీ చాలా లోతుంటుంది అసలు ఇది అంత సాధ్యం కూడా కాదు అది బోట్ తోటి సర్చ్ చేస్తున్నారు చూడండి ఒకసారి ఈత గళ్ళు సర్చ్ చేస్తున్నారు కానీ ఏమో ఎంత టైం పడుతుందో వాళ్ళకి అదే అర్థం కావట్లేదు అసలు ఉన్నాడా లేడా అబ్బాయి ఒకవేళ ఉంటే ఎక్కడ ఉన్నాడు లేకపోతే ఎప్పటికి అబ్బాయిని బాడీని మాకు అప్పగిస్తారు అది కూడా అర్థం కావట్లేదు చెప్తా ఉన్నారు అది అటు సైడ్ కూడా ఇంకో కొంచెం అవతలకి ఇంకో బోట్ కనిపిస్తా ఉంది చూడండి వాళ్ళు కూడా సర్చ్ చేస్తా ఉన్నారు ఏదైనా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా లోపలికి వెళ్లడం తర్వాత పర్మిషన్ ఉందో లేదో అది కూడా ఇంపార్టెంట్ నెక్స్ట్ క్రాకర్స్ కాల్చడానికి కూడా పర్మిషన్ లేదు అని కొంతమంది అంటున్నారు మరి అది కూడా నిజమైతే వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇంకోటి వాటర్లోకి ఆ టైంలో మరి క్రాకర్స్ ఎందుకు కాల్చారో ఏంటో అసలు ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతున్న టైంలోనే వెనకాల క్రాకర్స్ అంటే వాటర్లో అని ఏమన్నా అట్లా ప్లాన్ చేశారో మరి ఏమో ఇక తెలియదు డీటెయిల్స్ ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదాము వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే చాలా మంది ఉన్నారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇంకోటి ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు అందరితోటి మాట్లాడే ప్రయత్నించేద్దాం వాళ్ళ మదర్ ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఆమె కంటికి ఇంటికి ఏకదాటిగా ఏడుస్తూనే ఉన్నారు నిన్నటి నుంచి రాత్రి రెండు రెండున్నర నుంచి ఆ అబ్బాయి కోసం వాళ్ళందరూ వెతుకుతా ఉన్నారు ఒకసారి ఆమెతో మాట్లాడదాము తనకి ఈత రాదని చెప్తున్నారు అది నిజమా కాదా కూడా అడుగుదాము అమ్మ ఏ టైంకి ఇంటి నుంచి బయలుదేరాడు మీ బాబు ఏడు గంటల ఎవరెవరితో ఎవరెవరు వచ్చారమ్మా టైంలో ఎవరెవరు వెళ్ళారు ఫ్రెండ్స్ అని మీరు మాట్లాడారా తనతోటి వచ్చాక మాట్లాడిన ఎప్పుడు వస్తావా అని అడిగిన ఎనిమిదిన్నర అడిగితే వస్తామా ఒక రెండు గంటలు అయినాక కాని అన్నాడు సరే రెండు గంటలు అయినా కానీ ఫోన్ చేసినా ఇక అప్పటి నుండి స్విచ్ ఆఫ్ లాస్ట్ ఎప్పుడు మాట్లాడారమ్మా ఎనిమిదిన్నర తొమ్మిది తర్వాత కదా యాక్సిడెంట్ అయింది ఇక అవన్నీ ఫస్ట్ తెలియలేదు నాకు ఇక్కడికి వచ్చినా ఇంకా చెప్పారు మా వాళ్ళు ఎట్లా అయ్యిందని

అడిగాము అడిగితే ఇట్లా అవేమో టపాకిలు కాలుస్తే మా దాంట్లో వచ్చి పడ్డాయి అయితే మేము సడన్ గా దుంకినాము ఆయన ఎక్కడికి వెళ్ళిండో తెలియదు అంటుర్రు వాళ్ళు వీళ్ళున్న బోట్లో టపాసులు లేవు కదా పడ్డాయి అని అంటున్నారు మరి కాదు లోపలికి వచ్చేటప్పుడు వీళ్ళ దాంట్లో లేవు కదా లేవట వేరే దాంట్లో మరి పోలీసులు ఏమంటున్నారమ్మా లింక్ లాడుతున్నాం కదమ్మా దొరుకుతుంది ఆగండి అని అంటున్నారు వాళ్ళు ఇంతవరకు ఇంకా ఏది దోలాడుతూనే లేరు అసలే ఇద్దరు అండి ఇద్దరు బాబు పాప మీకు ఇక్కడికి వెళ్తున్నానని చెప్పలేదా తను వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ చెప్పలేదు అడలను అనుకున్నారంట అనుకొని వచ్చారు అటు ఇడికి ఎక్కడికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళాడు బయటికి పోయి వస్తే బండి కావాలమ్మ నాకు అని అన్నాడు అయితే సరేలే వస్తున్నా అని చెప్పిన రాగానే తయారై వెళ్ళిండు ఇక నేను ఒక ఐదు నిమిషాలు అయినాక ఫోన్ చేసినా ఫోన్ చేస్తే ట్యాంక్ బండ్ మీదకి వచ్చినా వస్తా అన్నాడు అంతే అండి అదే మాట నా కొడుకు వస్తాడు రెండు గంటలలో వస్తా అని చెప్పిండు ఇంజనీరింగ్ అవుతున్నా కొడుకు అంత టాలెంట్ అనుకున్నారు నాకు తెలిసిన రాత్రి ఇక్కడ బోట్ లో వెళ్ళిరండి అందరు మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళిర్రు అయితే అక్కడ ఆ బోట్ కాకుండా పక్క బోట్ లో ఇంకా టపాకాశాలు ఉన్నాయంట దాంట్లో కాలుస్తుంటే అది వచ్చి ఈ బోట్ లో పడ్డదంట రాకెట్ వచ్చి దీంట్లో పడింది అది పడక మొత్తం కాలిపోయింది వాళ్ళ ఫ్రెండ్స్ అందరు దుంకేసిరు అంటే పట్టుకున్నారంట అది దుంకే వరకు మా బాబుకు మరి ఏమై కాలిందో ఏమైందో తెలియదు అలా పడ్డాడు అనేది చెప్తున్నాడు అది చూడాలి చూసా తెలుస్తా పోలీస్ వాళ్ళు మాత్రం ఇంతవరకు రియాక్ట్ అవుతలేరండి నిన్నంతా మీటింగ్ అయ్యింది రాజకీయాలని అయినాయి వచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళు వెళ్ళారు ఇక్కడ ఒక మనిషి పడ్డాడు ఏమైంది ఏందని ఇంతవరకు వచ్చింది లేదు చూసింది లేదు ఇక్కడ ఎంక్వైరీ చేసింది లేదు ఇప్పుడు అల్ల కూడా దోలాడుతున్నామంటారు కానీ అది ఎట్లా దోలాడుతున్నారు వాళ్ళకే అర్థం కావాలి ఇంతవరకు వాళ్ళు ఈతగాలని వచ్చి పంపించి ఆ బోర్డు మీద తిరిగితే ఏం దొరుకుతారండి వాళ్ళు మనిషి లోపల పడ్డ మనిషి బయట ఎట్లా కనిపిస్తాడు వాళ్ళు వచ్చి చూస్తేనే కదా మనిషి ఉన్నాడా లేదా అని తెలిసేది మా అక్క చూడు ఎంత నిన్న రాత్రి నుంచి అండి తను ఒక్కటే ఎడుస్తుంటే కూర్చుంది ఇక్కడ పడ్డాడు అబ్బాయి ఇంతవరకు రాజకీయ తెలియదు అసలు

చెప్పడం ఏంటంటే వాళ్ళు మాతో పాటు వచ్చిన మేము బయటకు వచ్చాము ఆ బాబు ఒక్కడే బయటకు రాలేదు మీది ఇంటికి మన వచ్చాడా అని మమ్మల్ని క్వశ్చన్ వేశారు క్వశ్చన్ వేస్త ఇంత రాలేదు మరి మీకేమన్నా తెలిసి చెప్పండి అంటే ఇక్కడ బాణ సంచాలు మాకు ప్రాబ్లం అయింది ఇక్కడ ప్లాన్ మాకు మాకు మిస్ అయ్యాడు మా దగ్గర రాలేదు మరి మీ దగ్గర వచ్చారని మాకు కాల్ చేశారు మాకు ఇంతవరకు రాలే అనేసి మేము అడావిడిగా ఇక్కడ వచ్చి ఇక్కడ ఎవరిని అడిగినా అని ఎస్ఐ అని సిఐ మాకు తెలియదు మేము ఎత్తుకుతున్నాము రెండు బోర్డులు పెట్టాము దొరకలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు ఇన్ఫర్మేషన్ ఇది మాకు ఇంతవరకు ఏ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ లేదు అయినా అని ఈ ఆయుష భారత్ అని స్టేజ్ అనేది భారత్ అది స్టేజ్ వేసి ఆ స్టేజ్ వెనకాలనే కావాలంటే ఈ ట్యాంక్ బండిల్లో కావాలని ఏముంది ఇక్కడ ముందు కాల్చో బయట కాల్చవచ్చు కదా అది బయట లోపల కాల్చి ప్రాణాలు పోయేటట్టు ఆల్రెడీ ప్రాణాలు పోతున్నాయి పోతున్న వాళ్ళని తీసుకొచ్చి ఇంకా పోకుండా మంచిగా కాపాడాలని చూడాలి కానీ ఇంకా అక్కడనే కాల్చి వాళ్ళని కాపాడలేక వాళ్ళని వదిలిపెట్టేసి ఒక్కడే ఇద్దరు మిస్ అయినారు అందులో మా బాబు ఒక్కడు ఇప్పుడు ఎవరినైనా మాకు జవాబు ఇవ్వట్లేదు ఇలాగే అందరినీ చూసుకుంటా ఇట్లా మీడియాలో వచ్చినప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉంటుంది కానీ మాకు ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు రాలేదు మమ్మల్ని అడగలేదు అదేదో అంటున్నారు ఎవరో ఇక్కడ ఉన్నవాళ్ళు యశోద హాస్పిటల్లో ఆ బాబు ట్రీట్మెంట్ ముందు అక్కడ వెళ్ళి పరామర్శించిన అని చెప్తున్నారు ఇక్కడ మాకు ఎవరు పరామర్శించడానికి రాలేదు మా తల్లిదండ్రులు ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు వారు మొత్తం వాళ్ళు బాధవాడికి సో సుఖదాని ఇంకా వాళ్ళకి ఏం చెప్పాలో వాళ్ళకి ఏం చేయాలా ఇట్లా అర్థమవుతలే ఏడ్చుకుంటా ఉన్నారు నిన్న సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి నేను ట్యాంక్ బోండ్ వెళ్తున్నా మమ్మీ అని చెప్పి ఇంటికి వెళ్ళి నుంచి ఇక్కడ వచ్చాడట ఇక్కడ ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఎనిమిదిన్నరకు కూడా ఫోన్ చేశాడట ఇక్కడ ఉన్నా అని చెప్పి కానీ బోట్ ఎక్కిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు రెండున్నర మూడైంది మూడు గంటల ప్రాంతంలో మా ఇంటికి వస్తే మేము పోలీస్ స్టేషన్కి వచ్చి మేము పోలీస్ వాళ్ళకి మేము చెప్పేంత వరకు కూడా వాళ్ళకి తెలియదు విషయం ఏందనేది వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరికి ఫోన్ చేస్తే వాళ్ళు ఇద్దరు వచ్చారు ఆ బోట్లో వరకు తెలియదు ఆ మిగతా ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళారు ఎలాంటి లైఫ్ జాకెట్ లేకుండా ఇలా పర్మిషన్ ఇచ్చారు ఆ బోటు ఎక్కాల్సిన అవసరమే ఎందుకు వచ్చింది అది అర్థం కావట్లేదు ఆ ఒకటేసారి ఆ బాణ పేలడంతో ఆ ఇద్దరు స్నేహితులు దూకేసి ఆ రిస్కి టీం వాళ్ళు కాపాడగలిగారు మేము మావాడు అందులోనే ఉన్నారని చెప్పి ఆ ఇద్దరు మిత్రులు చెప్పడం జరుగుతుంది కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకుంటులేరు ఇది ఏమి అర్థం కాదు ఇలాంటి రాజకీయ నాయకుడు కూడా వచ్చి ఏలాంటి సమాచారం మాకు చెప్పట్లేదు ఎక్కడో హాస్పిటల్ అలా పరామర్శించినా ఇలా పరామర్శన అని చెప్తున్నారు మళ్ళీ ఇక్కడ గల్లంతైన వ్యక్తిని ఎవరు పట్టించుకున్న నాయకులు లేడు కింద వాటరు మీద మంట అక్కడ మంటలు చెలరేగినప్పుడు మనిషి కింద పడ్డ ప్రమాదమే మీద ఉన్న ప్రమాదమే ఇలాంటి సంఘటన చేయకూడదు చాలా దురదృష్టకరం ఇటువంటి ఎవరికి కూడా రావద్దు పగొను కూడా ఇలాంటి సంఘటన జరగకూడదు చాలా బాధాకరం ఇంకోటి ఏంటంటే మాకు తెలిసి మేము మూడు గంటలకు మేము వచ్చి స్టేషన్ సంప్రదించడం జరిగింది తెల్లవుంటికి ఎవరు ఉన్నారని మా అనుమానం అంతే మా అబ్బాయి రాలేదని మాకు అనుమానం వచ్చి మేము ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది ఆ ఇద్దరు మిత్రులు చెప్పడం ద్వారా మాకు అట్లా సింగల్ గా వాళ్ళని మిత్రులు వాళ్ళని వచ్చి అని చెప్పి అది కూడా ఇంతవరకు తెలియని విషయం మాకు అజయ్ ఏమైతారమ్మా నాయన ఏమైంది ఎప్పుడు వెళ్ళిండి మీతో ఎప్పుడు మాట్లాడండి పొద్దున పొద్దున తొమ్మిది గంటల అట్లా ప్రోగ్రామ్కి వచ్చారు ముగ్గురు దోస్తులు కలిసి ఆ పిల్లగాడు ఆడెళ్ళనే వెళ్ళాడు చామణంగా బయట అసలు అయితే అసలు అయితే వెళ్ళని వెళ్ళాడు కాలేజీ పోవాలి రావాలి కాలేజీ పోవాలి రావాలి ఇంట్లోనే ఉండాలి ఇక నిన్న ఆ దోస్తులతో వచ్చిండ్రేమో ఇడో చూసిన రేమో చూసి తల్లికి పోతున్నామ్మా అంటే జల్దురు అమ్మ అని తల్లి అనేది మళ్ళీ ఇక మళ్ళీ ఇంకా రాలేదని తల్లి తొమ్మిది గంటలకు ఫోన్ చేసి తల్లి తొమ్మిది గంటలకు ఫోన్ చేస్తే మాట్లాడండి మళ్ళా పది గంటలకు ఫోన్ చేస్తే మాటలేదు స్విచ్ ఆఫ్ ఈ పెద్దోళ్ళు ఉన్నారు పట్టించుకోవాలి కదా ఇక్కడ నిన్ననే అయ్యింది కదా ఇక్కడ పిల్లగా శుభమన్న గానీ వచ్చినా గానే మేము ఇంత దోషులు అమ్మన్నెత్తిపోసి వెళ్ళిపోతుంటే మీ అశుభం కూడా గాని రాకుండా అదైపోయింది అంటే ఎట్లా కావాలి తల్లికి ఎంత శోకం ఉంటది ఎంత పుత్ర శోకం ఉంటది ఇరవై మూడేళ్ళ కొడుకు బలిచ్చినట్టు అయింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి